నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మనము it will be a need. అంటే మనకు కూడా బ్లడ్ టెస్టులు చేయించుకోండి, అందరితో చేయించండి, నిలబెట్టండి, ఎవరన్నా రాండి ఇప్పుడు. అంతేగా మీ రెస్పాన్స్ అట్లే ఉండాలా, మీ ఎదుగుదల మేము చూడాలా.
సహకారంతో లింగాపురం ఎస్టీ కాలనీ నందు మెడికల్ క్యాంప్ నిర్వహించిన అందరూ కూడా ప్రతి ఒక్కరూ మీకోసం ఎంతో అధికారులు ఎంతో దూరం నుంచి వచ్చారు. కానీ మీరందరూ కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళిపో తీసుకొని
మళ్ళీ జమ్మలమడుగుకి వెళ్తున్నారు సార్.
పెద్దది
పెద్ద నియర్ ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా మా బస్
పోవాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే జాతీయ న్యాయ సేవాధికార సంస్థ సుప్రీంకోర్టు వారు ఈ గిరిజనులకు అదే పనిగా ఒక పథకం ఏర్పాటు చేయడం జరిగింది.
అది పట్టుకోండి. హెపటైటిస్ అమ్మా అది.
ఆ పథకము నల్సా గిరిజన హక్కుల రక్షణ మరియు అమలు పథకము 2015లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని సందర్భంగా దేశవ్యాప్తంగా కావున గిరిజనులు మీ యొక్క హక్కులకు సంబంధించినటువంటి వాటిని ఉపయోగించుకోండి.
ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎవరు వచ్చారు? ట్రైబల్ ఆఫీసర్ ఎవరు? అందరికీ లంచ్ ఏర్పాటు చేశారు, మీరు లంచ్ ఇక్కడే చేసుకొని 5 వరకు whatever it might be, because మేము వచ్చాం కదా బాగుండదు అని.
ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి వైద్యులను ఐసిడిఎస్ వాళ్ళు కూడా.
ఇప్పుడు రెడీగా స్టార్ట్ చేశాం.
సర్పంచ్ గారు రియాక్ట్ కాకపోతే నేను మళ్ళీ 3 నెలల తర్వాత ఇక్కడికి వస్తా, అప్పుడు చూద్దాం.
2 నెలల లోపల మీకు కాలువలో రాకపోతే అడగండి, సార్ కాడికి వెళ్దాం.
ఈయన గారిని చూస్తే పెద్ద మనిషిగా ఉన్నారు, చేస్తారు చేస్తారు చేస్తారు.
రిపోర్ట్ వస్తుంది.
డాక్టర్ గారు
మెగా మెడికల్ క్యాంప్ పెట్టాలని ఆలోచన.
న్యూట్రిషన్ అందరికీ ఇవ్వండి అమ్మా. Thank you, thank you. Thank you. Eligibility ఉంటే ఇవ్వండి అంటే ఓకే. నేను రాజు కాదు కదా, ఈయన రాజు,
నిన్ననే వచ్చా కదమ్మా, నిన్ననే ఆఫీస్ కాడికి వచ్చాను.
ఈయన రాజు, ఈ ఊరికి రాజు ఆయనే. నేను రాజు కాదు, నేను సర్వెంట్, బానిస నేను గవర్నమెంట్. నేను ఎప్పుడు పని చేస్తాను అంటే నాకు ఈ అర్హతలు ఉన్నాయండి, ఈ ఉద్యోగం ఉందండి, ఈ ఉద్యోగానికి నాకు అర్హతలు ఉన్నాయి కాబట్టి చట్టపరంగా అది నాకు వస్తుంది కాబట్టి నాకు ఇప్పియండి అనండి, నేను చేస్తాను. మీటింగ్లో ఉన్నాను. ఇట్లాంటివన్నీ ఈయన అడిగేసాను.
నిన్ననే వచ్చాను సార్, నిన్ననే వచ్చాను.
సార్ వస్తాను, మీకు ఫోన్ చేస్తాను.
District Legal Services Authority. Thank you sir. Sir మన జిల్లా జడ్జి. తర్వాత మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పెద్ద ఆసుపత్రి ఉంది కదా, పెద్ద ఆసుపత్రి నుంచి అంటే డాక్టర్ మహాలక్ష్మి. మేము ముగ్గురము మిమ్మల్ని ఇక్కడ చూడడానికి క్యాంప్ కండక్ట్ చేస్తాం. ఎవరికైనా జ్వరాలు ఉన్నాయా అని వస్తున్నారు, అవునా? బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు కదా ఏఎన్ఎం. బుధవారం, ప్రతి బుధవారము, ప్రతి శనివారం వ్యాక్సినేషన్ పిల్లలు.
అది ఇంకా ఎలిజిబుల్ కావాలి వస్తే సింగిల్ ఉమెన్కి మినిమం 35 ఇయర్స్ ఉండాలి సార్ సింగిల్.
నీకు 35 ఏళ్ళు లేవా?
ఎక్కువే ఉన్నాయి సార్. మరైతే ఒకసారి నువ్వు మళ్ళీ ఒకసారి ఏ పంచాయతీ కిందకి వస్తామో డీటెయిల్స్ ఈ లింగాపురమే. చూస్తాం. నాలుగైదు మాటలు వచ్చినా మేడం.
జరగకపోతే నా దగ్గర. ఓకే, అంతేనండి.
దానికి ఏం చేసేదానికి లేదమ్మా. అదంటే మేమే చెప్తాం కదా, ఆపరేషన్ లేదు. అది దెబ్బ తగిలి కన్ను పోయింది అది. తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు కూడా నవేళ్ళు అసలు ఇక్కడ ఏమో కనిపించలే. ఇది పెడితే అసలు ఏం కనపడదు, ఇంకా అసలు ఏమున్నాయో కూడా తెలియదు. ఎన్ని ఎన్ని వెలి కనపడుతుందా లేదా? ఏం లేదు, కన్ను పోయింది. అది తగలడం వల్ల నల్లగుడ్డి దెబ్బతింది. నల్లగుడ్డి చూపించాలి ఒకసారి, చెప్తాను, చూద్దాం సరేనా? వస్తుందా? ఆ?
నేను చూపించుకుంటారా గంగా? మెయిన్ మేడం ఏది? ఇక్కడ జన్నమ్మ.